పుష్కర స్నానం ఎలా ఆచరించాలి? మనకి ఏ నదికైతే పుష్కరాలు జరుగుతున్నాయో ఆ పుష్కర స్నానాలు భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. పుష్కరాలు జరిగేటప్పుడు సబ్బులు షాంపూలు వేసుకుని నదుల్లో స్నానం ఆచరించడం, అలాగే నదుల్లో హాస్యం వంటివి ఆడడం, ఈత కొట్టడం, ఇలాంటి స్నానాలు చేయడం, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో, అలాగే నదులని కలుషితం చేసేటువంటి పనులు వంటివి చేయడం, మలమూత్ర విసర్జన వంటివి చేయడం, నదుల్లో ఏది పడితే అది విసరడం, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇది పుష్కర స్నానంలోకి రాదు. పుష్కర స్నానం పుష్కర పుణ్యం కాదు కదా. ఇలాంటి కార్యక్రమాలు చేసేటువంటి వారికి పుణ్యం దేవుడు ఎదురు, ఇలాంటి కార్యక్రమం చేసేటువంటి వారికి పుణ్యం సంగతి పక్కన పెట్టినట్లయితే పాపములు పాతకాలు మాత్రం అంటుకుంటాయని తెలియజేస్తూ పుష్కర స్నానాన్ని శాస్త్రబద్ధంగా విధి విధానంగా ఆచరించాలి. పుష్కర స్నానం ఆచరించేటువంటి వారు వారు ఉన్నటువంటి ఇంటి యందు కానీ, వారు నివసించేటువంటి ధర్మశాల కావచ్చు, వారు ఉన్నటువంటి ఆ హోటల్ ఎక్కడైతే ఆ యొక్క నదీ పరివాహక ప్రాంతంలో ఎక్కడైతే వారు ఉన్నారో ముందు అక్కడే ఆ రోజు ఉదయమే ఇంటి వద్దే తలస్నానాన్ని ఆచరించాలి. మగవారైతే కొంచెం పంచి, సరైన వస్త్రం వంటివి కట్టుకోవడం, విశేషించి పైన కండువా వంటివి ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోవాలి. స్త్రీలు వారికి సౌకర్యంగా ఉన్నటువంటి చీర కానీ లేదా వారికి సౌకర్యంగా ఉన్నటువంటి వస్త్రాలు కట్టుకొని, స్త్రీలు ముఖ్యంగా పెళ్ళైనటువంటి వారు భార్యాభర్త కలిసి ఆచరించడం ఉత్తమం. అలా వారిద్దరూ కలిసి వెళ్ళలేనటువంటి స్థితి ఏర్పడితే కనీసం ఎవరు వెళ్తున్నారో వారు ఈ రకంగా వస్త్రధారణ వంటివి చేసుకుని ముఖ్యంగా ఇంటి వద్దే స్నానం ఆచరించి అప్పుడు ఆ పుష్కరాలు జరిగేటువంటి నదీ పరివాహక ప్రాంతానికి వెళ్ళాలి. ఆ నదీ పరివాహక ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అక్కడ స్నానం ఆచరించేటప్పుడు గంగే చమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని ఆ యొక్క నదిని స్మరించుకుని విశేషంగా ఆ యొక్క నీళ్ళని జల్లుకుని అప్పుడు ఆ నదిలో కుడికాలు పెట్టి దిగాలి. ముఖ్యంగా అక్కడ సంకల్ప సహితంగా భక్తి శ్రద్ధలతో పుష్కర స్నానం ఆచరించాలి. ఎవరైతే సంకల్పాన్ని చెప్పుకుని భక్తి శ్రద్ధలతో స్నానం ఆచరిస్తారో సబ్బులు షాంపూలు వంటివి వాడకుండా మీరు అక్కడ ఏదో ఒకటి మీరు చేయాలి అనుకుంటే నది కింద ఉన్నటువంటి మట్టితో స్నానం ఆచరించడం, స్త్రీలైతే కొంచెం పసుపు కుంకుమ లేదా గంధం వంటివి వాడుకుని స్నానం ఆచరించాలి తప్ప 3 మునకలతో పుష్కర పుణ్య నదీ స్నానం ఆచరించాలి. ఈ రకంగా పుష్కర స్నానం ఎవరైతే చేస్తారో వారికి పుష్కర స్నాన పుణ్యఫలం లభిస్తుంది. ఇంకా పుష్కర స్నానం వంటివి ఆచరించేటప్పుడు ఆ నదిలో 3 మునకలు వేసిన తర్వాత దేవతలకి, ఋషులకి తర్పణాలు వంటివి వదలడం చాలా మంచిది. ఎవరైనా గతించిన వాళ్ళు ఉంటే ఆ పితృదేవతలు కూడా తర్పణాలు వదలాలి. అలా గతించినటువంటి వారు లేకపోతే మాత్రం దేవతలకి ఋషులకి తర్పణాలు వదలడం. ఇంకా అక్కడ బ్రహ్మదేవుణ్ణి, శివుడిని అష్టాక్షరి పంచాక్షరి మంత్రాలతో శివుణ్ణి, నారాయణ్ణి స్మరించుకోవడం. ఇదే కాకుండా బృహస్పతిని, పుష్కరుణ్ణి, అలాగే ఏ నది సంబంధించినటువంటి ఆ నదీ మాతని స్మరించుకుని అక్కడ స్నానం ఆచరించాలి. అలాగే ఉపనయనం వంటివి అయినటువంటి వారు అక్కడ గాయత్రి వంటివి చేసుకోవడం, లేదా గురువుపదేశం పొందినటువంటి వారు ఆ యొక్క మంత్ర జపాన్ని చేసుకోవడం. ఇది పుష్కర స్నానం, సంకల్ప సహితంగా చేసేటువంటి స్నానం. సంకల్పం చెప్పుకుని గోత్రనామాలు చెప్పుకుని ఆ పుణ్య స్నానం ఆచరించాలని. ఈ రకంగా ఆచరించేటువంటి భక్తి శ్రద్ధలతో ఆచరించేటువంటి స్నానం పుష్కర స్నానం తప్ప హాస్యము వంటివి చేయడం, ఈత కొట్టడం వంటి స్నానాలు ఇవి పుష్కర స్నానాల్లోకి రావని మాత్రం సూచిస్తున్నాను. పుష్కర స్నానం ఆచరించేటప్పుడు దేవతల్ని, ఋషుల్ని తలుచుకోవడం, వారికి తర్పణాల వంటివి వదలడం, సూర్యుడికి అర్ఘ్యం వంటి వదలడం వల్ల విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని మరొక్కసారి తెలియజేస్తున్నాను.